ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. నా పేరు రామ్ శాస్త్రి. చిలక జోష్యం అంటే అండి ఆ కాలములో ఉంది, ఇప్పుడు గుడుక ఉంది, ఇక ముందు గుడుక నడుస్తుంది. చిలక జోష్యం అంటే నిజముందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాశుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది, మంచి ఎంత చెడు ఎంత చెప్తా వినండి. ఫిబ్రవరి నెల పదహారు తారీఖు ఇరవై రెండు తారీఖు వరకు ఈ ఎనిమిది రోజుల లోపల గురుబలం ఎట్లా, శనిబలం ఎట్లా, లాభం ఎంత, లుక్సాన్ ఎంత అంతా చెప్తా వినండి. తే చిలకమ్మ, వృషభ రాశి వాళ్ళ శాస్త్రము, వృషభ రాశి వాళ్ళ భవిష్యవాణి, వృషభ రాశి వాళ్ళ గణితవాణి. తే చిలకమ్మ, వృషభ రాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది తే చిలక. తే ఓ వృషభ రాశి వాళ్ళకి సాక్షంగా కృష్ణ పరమాత్ముడు. వృషభ రాశి వాళ్ళకి కాలాగదు, ఒక దగ్గర అస్సలు కాలాగదు. ఏదన్నా పనికి వంగిందంటే ఇద్దరు చేసే పని ఒక్కాయన చేస్తూ ఉంటారు. మనసు కాకపోతే ఏ పని కూడా చెయ్యరు. నచ్చిన దానికి వదిలిపెట్టరు, వదిలిపెట్టిన పని మళ్ళీ ఆలోచించరు. ఇట్లా చిన్నపాటిగా పనిలో ఆలోచించరు. ఏదన్నా ఆలోచిస్తే గొప్ప పని, పెద్ద పని, మంచిగా ఒక పది రూపాయలు అటైనా కానీ పది రూపాయలు ఇటైనా కానీ పెద్ద గొప్ప పని చేయాలమని గొప్ప గొప్ప పనులకు ఆలోచిస్తారు తప్ప ఇట్లా చిన్న చిన్న పనులకు ఆలోచించరు. కానీ మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం మీకు దరిద్ర గడియ ఇంతవరకు చాలా చెడ్డగా సతాయిస్తుంది. ఏ పని చేసినా, ఏ దందా చేసినా, ఏ వ్యాపారం చేసినా చాలా నెట్ట నట్ట నడము మునిగినట్టే మునిగిండ్రు. ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది, పోయింది. చాలా బాధపడింది మనసంతా. మొత్తంకి గంగలు మునిగినట్టే మునిగి మళ్ళీ తేలిండ్రు. చూడండి, అమాశ వస్తుంది, పుణ్యం వస్తుంది, చీకటి వస్తుంది, ఎలుగు వస్తుంది, రాత్రి అవుతుంది, పగలవుతుంది. దానికి ఏం చేయాలంటే కొన్ని రోజులు సుఖం, కొన్ని రోజులు దుఃఖం వచ్చింది. ఇంతవరకు దరిద్రం సతాయిచ్చింది, మునిగిపిచ్చింది, మళ్ళీ తేలిపిచ్చింది. దానికేం ఆలోచించాలి? దేవుడు ఉండడమని దేవుని మీద భారం పెట్టి ఏ పనైనా కానీ ముందు దేవుని మీద భారం పెట్టి పని చేస్తే అన్నిటికీ కలిసి వస్తుంది. అంతే తప్ప ఇక ఏదో నాకు నచ్చింది నేను చేస్తా, నాకు నచ్చిన దానికి వెళ్తాను, ఎక్కడంటే అక్కడ వెళ్తామంటే అది కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం పెద్దల సేవ చేయడం, పెద్దల నుంచి మాట మీరకుండా అది చాలా బాగుంది. ఈ రాశి వాళ్ళకి ఇంతవరకు గండాలు చక్రాలు చాలా భయంకరంగా వచ్చినాయి, వెళ్ళిపోయినాయి. ప్రాణం ప్రాణం పోయే గండాలు భగవంతుడు దాటిచ్చిండు. ఏడు కొండల మెట్లు మీరు లెక్కి రావాలి. సాక్షంగా శ్రీమన్నారాయణ ఏడు కొండల మెట్లు మీరు లెక్కి వస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే ఒక కోరిక ఈ వృషభ రాశి వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళం చిన్న పెద్ద అందరూ ఒకటి ఐకమత్యంగా నడవాలి, ఐకమత్యంగా నడవాలి, ఒక మెట్టు దాటాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆరోగ్య సమస్యలైనా కానీ జాబులైనా కానీ ఇంట్లో ఏదన్నా పని చేయాలనుకుంటే మనం వాళ్ళకి పనికి పని చేయికి చేయి తోడు చేయాలి. ఇంట్లో అందరు కలిసి నడవాలి, పైమెట్టు లెక్కాలి. అందరు లెక్కుతుండ్రు పైమెట్టు, మనం లెక్కుతలేము, మనం కూడా లెక్కలమని ఇలాంటి ఆలోచనలు వృషభ రాశి వాళ్ళకి చాలా మంచిగా ఉంటాయి.
మంచి ఆలోచనకి భగవంతుడు తోడు ఉంటాడు, పక్కనే ఉంటాడు. చెడ్డ ఆలోచనకి భగవంతుడు చాలా దూరంలో ఉంటాడు. ఎప్పటికైనా కానీ మంచి ఆలోచన మదిలోపల పెట్టుకోవాలి, చెడు ఆలోచనలు వదిలిపెట్టాలి. అది చాలా బాగుంటుంది. పేరు సంపాదించేది ఉంది, జీవితం లోపల మాత్రం కష్టాలు నష్టాలు పడే యోగం లేదు. ఇంతవరకైనా కానీ ఇంటి మీద దరిద్ర ఘడియ బాగానే సతాయిచ్చింది, ఇప్పుడు కూడా జర సతాయిస్తుంది. భగవంతునికి నమ్ము నడవాలి, భగవంతునికి నమ్మి నడిస్తే చాలా బాగుంటుంది. ఏ దిక్కు లేకుంటే దేవుడి దిక్కు అన్నారు. భగవంతునికి నమ్మి నడిచిన వాడు ఎప్పుడు చెడిపోడు, ఎప్పుడు ఏమీ కాదు. ఇప్పటికైనా కానీ మానవ జన్మకి ఎవరు తోడు? భగవంతుడే తోడు. భగవంతుడు సాక్షాంగా ఉన్న తర్వాత మనిషికి ఏమీ కాదు. పొద్దుగల లేస్తే సాయంత్రం వరకు, రాత్రి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో గండాలు, ఎన్నో చక్రాలు, ఎన్నో అపనిందలు, ఎన్నో లక్ష తొంభై వస్తాయి ఒక్క రోజుకి. కానీ అన్నిటికీ దాటిపిచ్చేవాడు ఎవడు? ఆయన భగవంతుడు. ఆ భగవంతుడు తోడు కరెక్ట్ ఉంటే చాలా మంచి జరుగుతుంది. నష్టాలు కష్టాలు అన్నీ పక్క జరిగిపోయే టైం వచ్చింది, ముందల మంచి జరిగే టైం వచ్చింది. ఒక్కసారి ఏడు కొండల మెట్లు మీరు తప్పనిసరి లెక్కిరాండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఏడు కొండల మెట్లు అది చూసిన వాళ్ళకి ఏడు కొండలంటే ఏమిటిదో చూసిన వాళ్ళకి తెలుసు, కానీ చూడని వాళ్ళకి తెలియదు. ఆయన సాక్షాంగా స్వయంభూ శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి భగవంతుడంటే ఆయనకు రోజు జాతర, చూడవలసిన స్థానం. ఆ త్ర ఆ స్థానంలో వెళ్ళి స్వామివారికి కళ్ళార చూసి దర్శనం చేసుకుని వస్తే నెత్తి మీద ఉన్న దరిద్రం పటాపంచలమైపోతుంది. రెండోది, ఇంటి మీద ఏమన్నా అప్పు సొప్పు అది ఏదో ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది, ఏమీ ఉండదు. అప్పు సొప్పు ఉన్న వాళ్ళకి, ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకి, ఏదేదో ఆలోచన ఉన్న వాళ్ళకి అదంతా భగవంతుడు తొలగిపిచ్చి పక్కకు తొలగిపిస్తాడు, మంచిగా జరుగుతుంది, చాలా బాగుంటుంది. శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. చాలా మంచి గవ్వలు పడ్డాయి రెండు. వృషభ రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, యాయం ఐదు, రాజపూజ ఫలం ఒకటి, అవమానం మూడు. అంటే గురుబలం చాలా బాగున్నది, చేపెట్టిన పని కలిసి వస్తుంది. వృషభ రాశి వాళ్ళకి చాలా మంచిగుంది. ఏదైనా చేయాలనుకుంటే తొందరపడకండి, నిదానం చేయండి, అంత మంచి జరుగుతుంది. మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా. నమస్కారం.
ఓ ఓ.